Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today news వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థులకి రౌండ్ వన్ రిజల్ట్స్ వచ్చింది. చాలా అలాట్మెంట్ ఆర్డర్ కూడా డౌన్లోడ్ అవుతుంది. Fee ten thousand six hundred pay చేసి అలాట్మెంట్ ఆర్డర్ కూడా డౌన్లోడ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు డౌట్ ఏంటంటే, సార్ మేము రేపు కాలేజ్కి వెళ్తున్నాము, ఏమేమి తీసుకుని వెళ్ళాలి, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటివి, ఫీజు ఎంత అని ఇలా చాలామంది టెన్షన్ పడుతున్నారు. ఓకే, సో అది ఎలా చూసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇంకొకటి, కొద్దిమందికి రాలేదు, మీరు టెన్షన్ పడకండి. నెక్స్ట్ రౌండ్లో ఖచ్చితంగా ఫస్ట్ రౌండ్లోనే కొద్దిమంది జాయిన్ అవ్వట్లేదు. ఆల్ ఇండియా కోటాల వెళ్ళే వాళ్ళు జాయిన్ అవ్వరు, ఇలా చేంజెస్ ఉంటాయి. లేదా ఫస్ట్ రౌండ్లో జాయిన్ అయినా సెకండ్ రౌండ్కి వాళ్ళ ఆల్ ఇండియా కోటాకి వెళ్ళిపోతారు. సో సీట్ చేంజెస్ ఉంటాయి, మీరు ఏం టెన్షన్ పడకండి. ఓకేనా? బార్డర్ దీనికి దగ్గరలో ఉన్న మార్క్స్కి ఆల్ ఇండియా కోటా ఫస్ట్ రౌండ్లో ఎక్కువ ఉంది కదా సార్ కట్ ఆఫ్ అది ఇదని, ఫస్ట్ రౌండ్లో ఎప్పుడు అలాగే ఉంటుందండి. రౌండ్ టూ రౌండ్ త్రీకి తగ్గుతుంది. సో టెన్షన్ పడకండి. ఇప్పుడు సీట్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కాలేజ్లో జాయిన్ అవ్వాల్సిందే. కొద్దిమంది నాకు నచ్చిన కాలేజ్ రాలేదు సార్, నేను సెకండ్ రౌండ్లో జాయిన్ అవుతా అంటున్నారు. వాళ్ళకు తెలుసా తెలియదా నాకు తెలియలేదు, బట్ జాయిన్ అవ్వాలి ఖచ్చితంగా అని చెప్పాను. మీరు నచ్చినా నచ్చకున్నా జాయిన్ అవ్వాలి. అవ్వలేరు అంటే మీరు కౌన్సిలింగ్ నుంచి ఎలిమినేట్ అయిపోతారు. ఓకేనా? ఇది గుర్తుపెట్టుకోండి, దీన్ని బట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఓకే, ఇప్పుడు నేను సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అని అంటే, ఏం లేదండి, వెబ్సైట్లో మన మీకు అలాట్ అయిన కాలేజీని ఓపెన్ చేయండి. ఓకే, జస్ట్ దాన్ని క్లిక్ చేసి క్లియర్గా వస్తుంది. For example Andhra medical college వచ్చింది అనుకోండి. ఆంధ్ర మెడికల్ కాలేజ్లో మీకు సీట్ వచ్చింది. ఇప్పుడు ఆంధ్ర మెడికల్ కాలేజ్కి ఫీజు ఎంత, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటివి అని చూడాలి. జస్ట్ మీరు ఏం చేయండి, క్లిక్ చేయండి, Andhra medical college U G admissions, Andhra medical college U G admissions అని కొట్టండి. యూజీ అడ్మిషన్స్, ఓకే, ఇది ఇక్కడ క్లియర్గా ఇస్తారు చూడండి, A M C dot edu dot in అని ఇలా. ఓకే, దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి చూడండి ఎంత క్లియర్ ఇచ్చారు, M B B S admission for two thousand twenty five twenty six batch. Okay, M B B S admissions. Okay, ఇది ఆల్ ఇండియా కోటా, మనకు స్టేట్ కోటాకు సంబంధించింది కదా. ఓకే, ఇక్కడ ఇచ్చారు చూడండి, instruction to the students, download all the required form formats, fill in the information, okay, arrange all original certificates, submit three sets of photos, submit two witness, okay, three two witness కూడా సబ్మిట్ చేయాలి, పే ఫీజ్, బ్యాంక్ పర్సనల్, ఈ డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఇచ్చారు చూడండి. ఫస్ట్ నేను ఫీజు గురించి చెప్తా. Fee structure all India quota student, fee structure state quota students. Fee structure కొట్టండి, ఇక ఎంత క్లియర్ ఇచ్చారు చూడండి. M B B S for the academic year two thousand twenty five twenty six ఎంత ఫీజు ఉంది, ఫిఫ్టీన్ థౌసండ్ ఉంది. ఏ అకౌంట్లో తీసుకోవాలి, bank details for bank details for ఇది ఈ దీంట్లో name of the name of the college development society. Okay, ఇది fifteen thousand fee of term every year. Okay, the amount of fee to be reimbursed in case candidate selected during subsequent counselling. Candidate వేరే కౌన్సిలింగ్ కనుక వెళ్తే, వేరే కాలేజ్కి వెళ్తే ఇది మీకు రిటర్న్ వస్తుందని చెప్తున్నాడు. ఇది ఒక పాయింట్. ఇది ఫీ స్ట్రక్చర్ గురించి. ఓకే, ఫీ స్ట్రక్చర్ కంప్లీటెడ్ కదా. నెక్స్ట్ Certificates certificates ఏమేమి తీసుకోవాలి, ఇది మెయిన్ టాస్క్ కదా. సర్టిఫికేట్స్ ఇక్కడ ఇచ్చారు చూడండి, list of documents for sub submission, please get these printed while approaching our office for admission. ఇది క్లిక్ చేయండి. ఇలా ప్రతి కాలేజ్ మీకు ఏ కాలేజ్ అలాట్ అయితే ఆ కాలేజ్ ఓపెన్ చేయాలి, చూసుకోవాలి. ఇగో ఫామ్ వన్ ఇచ్చిండు, office of the principal Andhra Medical College Visakhapatnam, provisional admissions custodian certificate. ఇక్కడ ఇచ్చారు చూడండి, three passport size original certificates, three sets xerox. Ego provisional allotment xerox, online application xerox, NEET hall ticket xerox, provisional verification form, మీకు వెరిఫికేషన్ అయింటుంది కదా వెరిఫైడ్ అని, అది xerox, NEET rank card xerox, S S C original, inter original, T C original, study certificates original, caste certificate original, minority certificate originals, income certificate original, income certificate, E W S certificate original, special category okay original, migration certificate original, Aadhaar card xerox, bond original. ఇలా ఇచ్చాడు. టోటల్ ఎయిట్ పేపర్స్ ఉందండి. ఓకే, ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి. నెక్స్ట్ అండర్టేకింగ్, మీరు అండర్టేకింగ్ మీ నుంచి మీ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి ఇక్కడ. ఓకే, అది ఓకే, వాళ్ళు ఏమి ఇచ్చినా మీరు ఆడ ఖచ్చితంగా ఫిల్ చేయాల్సిందే. నేను అది చేయను ఇది చేయను అంటే కుదరదు. స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ అంటే క్లియర్గా rank number, name, మేలా ఫీమేలా, person with date of birth, category, students information, ఇదంతా ఫిల్ చేయాల్సిందే. జాగ్రత్తగా ఫిల్ చేయండి. Okay, and next Andhra Medical College, ఇది మీ డీటెయిల్స్. ఇది recent passport, name, date of birth, social status, nationality, native place, me address details, యూని ఇది university examination. Okay, next bond should be submitted, hundred paper hundred stamp paper bond చేయాలి. ఎందుకు సార్ అంటే మీరు బ్రేక్ చేస్తే, అంటే డి డిస్కంటిన్యూ అయ్యారనుకోండి, మీరు ఇంత మనీ కట్టాలి. వాళ్ళు చెప్పిన డేట్ లోపల డిస్కంటిన్యూ అయితే నో ఇష్యూ. సార్ అదేంటి సార్ నాకు ఆల్ ఇండియా కోటాలో ఆంధ్ర మెడికల్ కాలేజ్ కన్నా ఇంకా మంచి కాలేజ్ వచ్చింది సార్ అన్నప్పుడు అప్పుడు ఎలా వెళ్ళాలి అంటే ఇక్కడ వాళ్ళు ఫ్రీ ఎగ్జిట్ ఆప్షన్ ఇస్తారు. ఓకే, రౌండ్ వన్ వాళ్ళకి ఫ్రీ ఎగ్జిట్ ఇస్తారు, అప్పుడు మీరు క్యాన్సిల్ చేసుకుని వెళ్ళాలి. ఓకే, అలా ఉంటుంది. మీరు కానీ అంత కాలేజ్ స్టార్ట్ అయినాక వెళ్తా అంటే ఈ కుదరదు, అంత మనీ కట్టాలి. Okay, next form sixteen fitness certificate, fitness certificate కూడా. ఓకే, మీరు ఇవన్నీ ఏమన్నా డాక్టర్ సర్టిఫికేట్, మెడికల్ సర్టిఫికేట్ అవి కావాలంటే అక్కడ ఇస్తారు, అక్కడ వాళ్ళు చూ చూస్తారు. ఓకే, ఆ నాన్ జ్యుడిషియల్ స్టాంప్ అఫిడవిట్, ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాలి. ఇదండి టోటల్. ఇలా చూసుకోండి. మీకు అలాట్ అయిన కాలేజ్ వెబ్సైట్ ఓపెన్ చేయండి, డీటెయిల్స్ చూసుకోండి, ఫీజు, రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలనో అవి తీసుకుంటే సరిపోతుంది, మీకు అడ్మిషన్ వచ్చినట్లే. ఇంకొకటి హాస్టల్ని హాస్టల్ కూడా మీరు చూసుకోండి, మాకు ఇదే కాలేజ్ ఓకే అంటే హాస్టల్ కూడా చూస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే, సీనియర్స్ ఉంటే వాళ్ళని అడగండి, వాళ్ళు ఇచ్చే ఇన్పుట్ చాలా ఇంపార్టెంట్. ఓకే, వాళ్ళు ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి ఉన్నారు కదా, ఎక్కడ ఏ స్టెప్ తీసుకుంటే బెటర్, ఎవరి దగ్గర మాట్లాడితే బెటర్, వీళ్ళని రిక్వెస్ట్ చేస్తే ఇలా చెప్తారు సీనియర్స్. ఎలా అంటే, అరే నువ్వు నాకు ముందే తెలిసి ఉంటే మనము హాస్టల్ వార్డెన్ రిక్వెస్ట్ చేసి అక్కడ సైడ్ ఉన్న రూమ్ ఇప్పించేవాడిని కదా, లేదా మాట్లాడేవాడి, ఇటువంటి చిన్న చిన్న హెల్ప్లు ఉంటాయి. ఓకే, అఫీషియల్గా ఇది వాళ్ళు చెప్పరు. బట్ మీరు దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఇటువంటి హెల్ప్స్ ఉంటాయి. సో తెలిసిన వాళ్ళ దగ్గర ఒకసారి మాట్లాడి చూడండి. అక్కడ వన్ ఇయర్ వన్ సీనియర్స్ ఉంటారు కదా, సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేయండి. వాళ్ళు చిన్న చిన్న పాయింట్స్ హెల్ప్ చేస్తారు. ఓకేనా? ఇదండి నేను చెప్పాలనుకున్న పాయింట్స్. ఇంకా నా వైపు నుంచి ఇది బిఫోర్ ట్వంటీ నైన్ ఆగస్టే జాయిన్ అవ్వాల్సిందే. ఖచ్చితంగా త్వరగా వెళ్ళండి, త్వరగా వెళ్ళండి, లేట్ చేయకండి. రేపు ముహూర్తం బాగాలేదు సార్, ఎల్లుండి ముహూర్తం బాగాలేదని మాత్రం పెట్టుకోకండి. త్వరగా వెళ్ళండి, మీరు వెళ్ళిన ముహూర్తమే మంచిది, అంతే. Okay, next reporting process document ఇది వెబ్సైట్లో చూడండి. You must join, otherwise you will eliminate from the counselling. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ జాయిన్ అయిన తర్వాత మీకు ఆ కాలేజీ ఓకే సార్ నేను ఇదే కాలేజీ అనుకుంటే రిటైన్ చేయండి. If you fixed that is retain. లేదు నేను అప్గ్రేడ్కి వెళ్తా సార్ అని అనుకుంటే okay continue or upgrade. Okay, మీరు రిటైన్ చేయకుండా ఆటోమేటిక్గా నెక్స్ట్ కౌన్సిలింగ్లోకి ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు కదా, ఇంక ఇచ్చేది ఏముండదు, మళ్ళీ రిజిస్ట్రేషన్ ఏముండదు. సో సెకండ్ ఫేజ్కి ఆటోమేటిక్గా అది తీసుకుని వెళ్తుంది. మీరు రిటైన్ చేయలేరు అంటే అప్గ్రేడ్ వస్తుంది. వన్స్ అప్గ్రేడ్లో వేరే కాలేజ్ వచ్చింది అనుకోండి, సెకండ్ ఫేజ్లో, ఫస్ట్ ఫేజ్లో వచ్చింది క్యాన్సిల్ అవుతుంది. ఓకే, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ ఒక రిక్వెస్ట్ అండి, ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్టూడెంట్స్ వైపు నుండి నా తరపున ఒక రిక్వెస్ట్. ఎవరికన్నా స్టూడెంట్కి మంచి ర్యాంక్ ఉండి ఆల్ ఇండియా కోటాల మీరు అనుకున్న కాలేజీ వస్తుంది అనుకోండి, ఆంధ్ర మెడికల్ కాలేజ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్, ఆంధ్ర మెడికల్ కాలేజే ఉంది. ఓకే, మీకు ఇప్పుడు స్టేట్ కౌన్సిలింగ్ ద్వారా అలాట్ అయింది, స్టేట్ కౌన్సిలింగ్ ద్వారా అలాట్ అయింది. మీరేం చేస్తున్నారు, ఇంకా ఆల్ ఇండియా కోటా ఫస్ట్ రౌండ్లో రాలేదు మీకు, ఎక్కడో వేరేది వచ్చింది ఇక్కడ, లేదంటే ఫస్ట్ రౌండ్లో అప్లై చేయలేరు అనుకోండి. సెకండ్ రౌండ్లో ఆల్ ఇండియా కోటా ద్వారా మీకు ఆంధ్ర మెడికల్ కాలేజ్ వచ్చింది అనుకోండి, ఆల్ ఇండియా కోటా ద్వారా మీకు మెడికల్ ఆంధ్ర మెడికల్ కాలేజ్ వస్తే మీకు స్టేట్ ద్వారా వస్తుంది, ఆల్ ఇండియా కోటా ద్వారా వస్తుంది అనుకోండి. అప్పుడు మీరు ఆల్ ఇండియా కోటా కిందనే జాయిన్ అవ్వండి. ఇది రిక్వెస్ట్ అండి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ మన స్టేట్ తరపు నుంచి రిక్వెస్ట్ ఇది. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఆంధ్ర ఆల్ ఇండియా కోటాలో జాయిన్ అవుతారో మీకు కావాల్సిన కాలేజే ఆంధ్ర మెడికల్ కాలేజ్లోనే. ఓకే, అప్పుడు స్టేట్ కల్లా లోకల్ స్టూడెంట్కి, స్టేట్ స్టూడెంట్కి బెనిఫిట్ జరుగుతుంది. ఇది ఒకటి రిక్వెస్ట్. ఎవరికైనా స్టూడెంట్కి ఆ స్టే ఆ పాసిబిలిటీ ఉంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. రౌండ్ టూకి వెళ్ళండి, అప్లై చేయండి. చేసి ఆంధ్ర మెడికల్ కాలేజ్ నాకు స్టే మీకు స్టేట్లో వచ్చింటే కదా ఆల్ ఇండియా కోటా కూడా Andhra medical college, AIIMS Andhra medical college prefer చేయండి. ఆంధ్ర మెడికల్ కాలేజ్ వస్తే ఇక్కడిది క్యాన్సిల్ చేసుకొని అయినా సరే ఎగ్జిట్ అయ్యి అక్కడ జాయిన్ అవ్వండి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్కి బెనిఫిట్ జరుగుతుంది, ఖచ్చితంగా చాలా చాలా బెనిఫిట్ జరుగుతుంది. Our students will join. మీరు అలా కాకుండా నేను స్టేట్లోనే జాయిన్ అయితే అంత రిస్క్ నాకెందుకు అనుకుంటే అప్పుడు ఏమవుతుంది అంటే ఇంకొక స్టేట్ స్టూడెంట్ రాడు, బార్డర్ మార్కులు ఉన్న స్టూడెంట్ రాకుండా ఆంధ్ర మెడికల్ కాలేజ్కి వేరే స్టేట్ నుంచి వస్తాడనమాట స్టూడెంట్. ఓకే, సో నా సజెషన్ ఏంటంటే ఫస్ట్ మన స్టేట్ చూ చూడండి, మన స్టేట్ విద్యార్థులకి పాసిబిలిటీ ఉంటే చాలా చాలా సంతోషం. ఓకే, ఇది నా సజెషన్, నా రిక్వెస్ట్. సో ఆంధ్రప్రదేశ్ బార్డర్ మార్కుల స్టూ ఉన్న స్టూడెంట్స్ యొక్క రిక్వెస్ట్ అండి. So all the very best my dear students. And ఈ ఛానల్ లోపల మీ జూనియర్స్ ఎవరైనా ఉన్నారు అంటే Maths, physics, chemistry, bio క్లాసెస్ని కూడా ట్రిక్స్ అని, N C E R T page to page explanation అని, పీవైక్యూ ఎక్స్ప్లెనేషన్ అని సింపుల్ తెలుగు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. సో ఛానల్ని సజెస్ట్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి మరిన్ని అప్డేట్స్ కోసం. ఓకే, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.